ఈ చల్లటి వెదర్కి వేడన్నంలో పచ్చళ్ళు వేసుకొని తింటే ఆహా ఎంత బాగుంటుందో కదా. కర్రీస్ అసలు పనికిరావు అనిపిస్తుంది. ఇక్కడైతే నేను చింతకాయ పచ్చడి చేద్దామని స్టార్ట్ చేశాను. పల్లీలు అయితే డ్రై రోస్ట్ చేసుకున్నాను. ఇక ఆ తర్వాత లైట్గా ఆయిల్ వేసి పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి నిల్వ పచ్చడి అనమాట. ఇయర్లీ వన్స్ అలా పెడతారు కదా, మీకు తెలిసిందే. అమ్మమ్మలు అట్లా పెట్టి ఇస్తూ ఉంటారు కదా మనకి. ఇక నాకైతే అమ్మమ్మ పంపించారు ఇది. ఇక్కడ నేనైతే స్టోర్ చేసుకుంటాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసి యూజ్ చేసుకుంటాను అనమాట. ఇక మనం ఫ్రై చేసిన పల్లీలు అండ్ మిర్చి అయితే మిక్సీలో వేసుకోవాలన్నమాట. మీ దగ్గర రోల్ ఉంటే రోల్లో కూడా హ్యాపీగా దంచుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇక మనం అయితే దీనికి కొంచెం పచ్చడి అయితే యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత కన్సిస్టెంట్ కావాలంటే అంత అయితే యాడ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత అయితే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. పచ్చడి కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెమే చేస్తున్నాను కాబట్టి వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను, నిల్వ ఉంటుంది ఏం కాదు. ఇక ఈ పచ్చడిని అయితే మనం తాలింపు వేసుకోవాలి. తాలింపు మీ అందరికీ ఎలా వేసుకోవాలి అంటే అనేది తెలుసు కదా. ఇక మంచిగా దంచిన వెల్లుల్లి అయితే వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇక పచ్చడి వేసుకొని తాలింపులో కాసేపు అయితే మగ్గనివ్వాలన్నమాట. మీకు సరిపోలేదు అంటే కొంచెం వాటర్ అండ్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఎమ్మీ అయిన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye, thank you.